మర్లపాడులో మిషన్ భగీరథ త్రాగునీరు పూర్తిగా బంద్. దాహార్తితో అలమటిస్తున్న ప్రజలు మిషన్ భగీరథ అధికారులు, సూపర్వైజర్ సిబ్బంది పనితీరులో మార్పు లేదని పంచాయతీ కార్యదర్శి పి సురేష్ రెడ్డి తెలిపారు. కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మింపచేసిన ఈ మిషన్ భగీరథ ప్రాజెక్టు వేంసూరు మండలంలో పూర్తిగా విఫలమైందని ప్రజలు ఆరోపిస్తున్నారు. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా చీమ కుట్టినట్టు కూడా లేదని సురేష్ రెడ్డి అన్నారు. ప్రజలు త్రాగునీటి సరఫరా లేకపోవడంతో అలమటిస్తున్నారన్నారు. అధికారులతో పాటు సూపర్వైజర్ సిబ్బందితో చెప్తూ వచ్చానని, వారికి ఏమాత్రం బాధ్యత లేదని, వైరా నుండి త్రాగునీరు సక్రమంగా వస్తున్నాయని, కల్లూరులో విఎం బంజర్లో మిషన్ భగీరథ అక్కడి వారు అటువైపు తిప్పుకుంటూ వెంసూరుకు త్రాగునీరు ఇవ్వకుండా చేస్తున్నారని, ఈ విషయాన్ని డిఈ వాణి శ్రీకు కూడా ఫోన్ లో చెప్పడం జరిగిందని ఆయన అన్నారు. మంగళవారం ఉదయం 6 గంటల నుండి పూర్తిగా బంద్ అయ్యామని అన్నారు. అధికారులకు సూపర్వైజర్ సిబ్బందితో ఎన్నిసార్లు చెప్పినా ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. జిల్లా కలెక్టర్ గౌతమ్ ఆదేశాలు బేఖాతరు చేసిన అధికారులపై చర్యలు ఏవి అని ప్రశ్నించారు.
కార్యదర్శి పి సురేష్ రెడ్డి మాట్లాడుతూ మిషన్ భగీరథ అధికారులు, సూపర్వైజర్ సిబ్బంది వారికి ఎన్నిసార్లు విన్నవించినా చీమ కుట్టినట్టు కూడా లేదని ఆయన అన్నారు.
ఇప్పుడు మిషన్ భగీరథ పైప్ లైన్లు లీకేజ్ అని పేపర్లో కూడా వచ్చింది. అందులో వాళ్ళ యొక్క అసమర్థత కారణం మిషన్ భగీరథ అధికారులని నేను అంటున్నా. మీరేమంటారు చెప్పండి దానికి?
మళ్ళీ సేమ్ యథాతథంగానే ఉంది. ఎన్నిసార్లు చెప్పినా కానీ సమ్మర్లో ఎండాకాలంలో సమస్య ఉన్నా కానీ సమస్యకి తీర్చేదానిలో లేరు. ఎన్నిసార్లు చెప్పినా కానీ అదే మామూలు లో ప్రెజర్ అంటున్నారు, పైన తిప్పుకుంటున్నారు. పైదాకా మర్లపాడు వేంసూరు మండలానికి వాటర్ రావట్లేదు మిషన్ భగీరథ.
వైరాల లోపమా లేకపోతే కల్లూరా పెనుబల్లా,
మర్లపాడు గ్రామంలో
కల్లూరు పెనుబల్లి లోపం.
ఏంటి విషయం ఏంటి అసలు చెప్పండి
ఎవరో లో ప్రెజర్ అంటే లో ప్రెజర్ అనగానే ఎవరో ఒకరు అక్కడ తిప్పుకుంటున్నారు, అక్కడ వాళ్ళు ఇక్కడ దాకా రావట్లేదు.
భీమవరం వెళ్ళే రోడ్డులో మిషన్ భగీరథ పైప్ లైన్ లీకేజీ విషయం
అని ఎవరన్నారు మీకు?
మాకు మిషన్ భగీరథ ఆపరేటర్లో సూపర్వైజరు వీళ్ళు
పత్రికల్లో వచ్చిన
నిన్న డిఈ మేడంతో కూడా మాట్లాడడం జరిగింది.
తరువాత
డిఈ గారితో
మిషన్
ఆమె గారి
మాట్లాడారు
భగీరథ సూపర్వైజర్
పేరేంటి? డిఈ గారు
వాణిశ్రీ మేడం గారు.
వెంటనే స్పందించి
ఎక్కడ ఉంటారు ఆమె గారు?
ఆమెగారు మన ఖమ్మం కల్లూరు క్లస్టర్ తిరుగుతుంటారు.
బాగు చేసినప్పటికీ తర్వాత
నిన్న స్పందించారు మేడం గారు, నిన్న స్పందించి మాట్లాడారు కూడా నాతో. మేడం గారు స్పందించి మాట్లాడితే క్లియర్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు.
మిషన్ భగీరథ తాగునీరు సరఫరాలో
కానీ కింద లోపం కమ్యూనికేషన్ గ్యాప్ ప్లస్ పట్టించుకోకపోవటం, ఇక్కడ దాకా వాటర్ రావట్లేదు.
వైరా నుండి సక్రమంగా వస్తున్న తాగునీటిని మధ్యలో కల్లూరులో
కల్లూరు దాకా పెనుబల్లి దాకా వస్తున్నాయి.
ఈరోజు రావట్లేదా?
మరియు పెనుబల్లిలో
మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాయా రాలేదా?
ఈరోజు నైటు 3 నుంచి 6 దాకా వచ్చినాయి.
వాళ్ళ వైపు తిప్పుకోవటం జరిగిందని, అందుకనే
6 తర్వాత లో ప్రెషర్ అనబట్టి రావట్లేదు నీళ్ళు. రోజు నిన్న లో ప్రెషర్, ఈ రోజు లో ప్రెషరే.
ఈ గ్రామ పంచాయతీకి తాగునీరు.